రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన మరియు పోగొట్టుకున్న 2 కోట్ల రూపాయలు విలువైన 591 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేశారు. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 339 ఫోన్లు, భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో 103 ఫోన్లు, మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో 149 ఫోన్లు, మొత్తం 591 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బాధితులు తమ ఫోన్లు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు నమోదు చేసి తమ యొక్క IMEI number ఇవ్వడం ద్వారా త్వరితగతిన రికవరీ సాధ్యమవుతుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు.
గైడెన్స్ సార్, మేము టీమ్స్ ఫామ్ చేసాం సార్. సిసిఎస్లో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఎక్స్క్లూజివ్గా ఈ వర్క్ మీదే పెట్టాము. దీనికి IT cell support కూడా వచ్చింది sir, in the form of providing the data, present user data అనేది మనకి బ్యాక్ ఎండ్ లోడ్ తీసుకొని ఇవ్వడం జరిగింది. సో మీ ఇనిషియేషన్ ప్రకారము దీన్ని అంటే దీంట్లో కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. లైక్ that ఒక్కొక్కసారి వాళ్ళు డినై కూడా చేశారు, ఇది మేము కష్టపడి కొనుక్కున్నాము, మీకు ఎట్లా ఇస్తామని. But in spite of that we would convince sir. వాళ్ళని కన్విన్స్ చేసి ఇది ఆల్రెడీ పోయిందండి అని చెప్పేసి తీసుకురావడం జరిగింది sir. So we'll continue this effort sir. అలాగే ఈ సందర్భంగా ప్రజలు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ సెల్ ఫోన్ ఎప్పుడైనా పోతే ఇమీడియట్ గా మీరు లోకల్ పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేస్తే వాళ్ళు ఈ పోర్టల్లో దానికి సంబంధించిన డేటా ఎంట్రీ చేస్తారు. సో ఇమీడియట్లీ నెక్స్ట్ అది ఎప్పుడైతే ఆ ఐఎంఈఐ యూజ్ లోకి వస్తుందో అప్పుడు అది ట్రేస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో that మీరు ఫోన్ పైన వెంటనే పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రొసీజర్ ఫాలో అయితే you can get back your phone with the support of the police. అలాగే ఈ ప్రాసెస్లో మేము కూడా కొంత అనాలిసిస్ చేస్తున్నాము సిపి గారి గైడెన్స్లో. దీంట్లో ఏమన్నా నెట్వర్క్స్ ఉన్నాయా అనేది కూడా, సో అది కూడా మేము ఐడెంటిఫై చేసి లీగల్ యాక్షన్ ఏదైనా ఇనిషియేట్ చేసే అవకాశం ఉంటే ఇనిషియేషన్ కూడా చేస్తాము. We'll continue these efforts sir. With it I will conclude sir.
ఇందులో ముఖ్యంగా దాన్ని ఫాలోఅప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but this portal can identify. You give the number also, this phone can be track down. అలా చేసి ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత మనము 3-4 మెథడ్స్లో వీటిని రికవర్ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he is also innocent victim. It's not that he has stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్కి ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మనం కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు 3213 ఫోన్స్ను సీజ్ చేశాము. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫాలోడ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ ఉంది. నెంబర్ ఆఫ్ ఫోన్స్ దీన్ని రికవర్ చేసిన దాంట్లో ప్రస్తుతంకు ఒక 50 మంది విక్టిమ్స్ who lost phones వాళ్ళు ఇక్కడ వచ్చారు. వాళ్ళకు వాళ్ళ ఫోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది దాంతోపాటు we'll continue our efforts to trace out the phones. దీంట్లో చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. Not only just using a phone or something, maybe some people may try to use for different purposes which may be against the interest of the community, interest of the law and order profiles. So అందుకోసమే ఇది మేము చాలా ఫోకస్గా ఉన్నాం. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లా ఏమైనా ఉంటే మాకు కమ్యూనికేట్ చేయండి. మేము తప్పకుండా ఈ ఫోన్స్ రికవర్ చేస్తాం. ఇందులో ఇప్పటివరకు అయిన 591 ఫోన్స్లో ఎల్బీ నగర్ నుంచి 339, భువనగిరి నుంచి 149, మల్కాజ్గిరి నుంచి 103 ఫోన్స్ను ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మీకు ఇచ్చే దాంట్లో ఉన్నాయి. ఇందులో 50 ఫోన్స్ వాళ్ళ ఓనర్స్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎఫర్ట్స్ చేసినటువంటి డీసీపీ క్రైమ్స్ అండ్ టీమ్ని అభినందిస్తున్నాను. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని కోరుతున్నాను.